చలికాలం వచ్చిందంటే మనం ఎక్కువగా ఇబ్బంది పడేది జలుబుతోనే. ఒక్కసారి జలుబు అయిందంటే ఏం తినాలనిపించదు అసలు, అంత తొందరగా తగ్గదు కూడా. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలానే ఉంది. నైట్ ఎల్లిగడ్డ కారం చేసుకొని తింటున్నా, అన్నం అస్సలు తినాలనిపించడం లేదు. ఎక్కువ వెల్లుల్లి వేసి చేస్తున్న ఎల్లిపాయ కారం. ఒక వెల్లుల్లి మొత్తం పొట్టు తీసుకోవాలి. రోట్లో జీలకర్ర వెల్లుల్లి వేసి మెత్తగా దంచిన తర్వాత కారం ఉప్పు వేసి మెత్తగా దంచుకోవాలి. వాటర్ పోయాల్సిన అవసరం లేదు. వెల్లుల్లి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి అందులో ఉండే వాటర్తోని కారం కూడా మెత్తగా అయిపోతుంది. ఇది తాలింపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అలానే తినాలి. ఇంకొకటి ఏంటంటే ఆయిల్ కూడా పోసుకోకండి. ఇలా తింటేనే నా నోటికి టేస్ట్ తెలిసింది. ఇంకొక టిప్ చెప్తాను, జలుబు తొందరగా తగ్గడానికి ఓమాని పెనం పైన వేయించుకొని ఒక కాటన్ క్లాత్లో కట్టి, మనం పెనం పైన వేయించాం కాబట్టి దాని నుండి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ని మీరు పీల్చుకోండి. ఈ టిప్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది కమెంట్ చేయండి. వేడివేడి అన్నంలో వెల్లుల్లి కారం వేసుకొని తింటే టేస్ట్ అయితే నిజంగా అదిరిపోయింది.